మీ అంతరంగం నెరవేరుస్తుంది. Enter the unknown from the known. తెలిసిన దాని నుండి తెలియని దానిలోనికి ప్రవేశించండి అని జీసస్ చెప్పాడు కదా. అంటే ఇప్పుడున్న పరిస్థితులను వర్జించి కొత్త పరిస్థితులను అంటే కొత్త జీవిత అనుభవాలను సంకల్పించుకొని ఊహాశక్తితో కలలు కనండి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు తీసుకుందాం. ఒకటి, ఒక కేన్సర్ పేషెంట్ను తీసుకోండి. అతను వ్యాధి నయమైనట్లు, కులాసాగా ఉంటున్నట్లు ఇలా రకరకాలుగా ఊహించుకొని కలలు కనాలి. అంతేకాని ఇప్పుడు వ్యాధితో బాధపడుతున్నట్లు, మందులు తీసుకుంటున్నట్లు, వైద్యులు ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు కలలు కనకూడదు. తనకు కావాల్సింది వ్యాధి నయమైనట్లుగా కలలు కనాలి, కానీ మందులు తీసుకుంటున్నట్లు కాదు. రెండవది, పేదరికంలో ఉన్న ఒక వ్యక్తిని తీసుకోండి. అతను సిరి సంపదలో జీవిస్తున్నట్లు కలలు కనాలి. అలా కాక పేదరికం నుండి బయటపడుతున్నట్లు కలలు కనకూడదు. ఒక దాని నుండి బయటపడి మరో దానిలోనికి ప్రవేశిస్తున్నట్లు కలలు కనకూడదు. మొదటి దానిని పూర్తిగా విస్మరించి రెండో దానిలోకి ప్రవేశించాలి. అంటే మొదటి స్థితి పూర్తిగా కరిగిపోవాలి, మొదటి స్థితి పూర్తిగా మాయమైపోవాలి. సిరి సంపదలు కోరుకునే వ్యక్తి పేదరికం గురించిన ఆలోచనలు లేదా పేదరికం నుండి బయటపడుతున్నట్లు కలలు కనకూడదు. అతని కలల్లో కొత్త పరిస్థితులు ఉండాలి. పేదరికం గురించిన జాడ ఎంత మాత్రము ఉండకూడదు. ఓకే మేడం, 9:30 అయింది madam.
Thank you, thank you so much Jyothi గారు. జ్యోతి గారిని రోజంతా చదవమన్నా చదివేటట్టున్నారు బుక్ ఇంట్రెస్ట్గా. ఇంట్రెస్ట్గా ఉందా చదవడం?
బానే ఉంటుంది మేడం. ఇది రామ్తాది సేతుది బాగుంటది మేడం. అంటే వచ్చిన రిపీట్ అయినట్టు అనిపిస్తది, కానీ కొన్ని కొత్త పాయింట్లు ఇస్తా ఉంటది. మళ్ళీ అదే మెదళ్ళ మొత్తం ఇక స్టాంపు గుద్దినట్టు అవుతుంది మొత్తం. ఇంకా అంటే మనకి బాగా గుర్తుండిపోతుంది.
రిపీట్ అయితే పర్లేదు, ఎన్నిసార్లు రిపీట్ అయితే అంత బాగా గుర్తుంటది. కాకపోతే మీకు చదవడం అనేది బాగా ఇంట్రెస్ట్ లాగుంది. ఏదైనా సరే చదివేదానికి బాగా ఇంట్రెస్ట్గా చదువుతున్నారు. రామ్తా విజ్డమ్ని ఇంకా స్ట్రాంగ్గా చెప్తున్నారు. అంటే ఏ నిదానంగా అట్లా కాకుండా స్ట్రాంగ్గా ఆయన ఇచ్చిన పాయింట్స్ని మీరు మీ కోణంలో ఇంకా స్ట్రాంగ్గా చెప్తున్నారు. అది బాగుంది. అందుకే మేము మీకు ఆ బుక్ కనెక్ట్ అయినట్టుంది మరి మీ ద్వారా మాకు అందించడం. నేను కూడా ఫస్ట్ టైమే వింటా ఉన్నా, బాగుంది.
Thank you masters. అంతా మాస్టర్స్ సంకల్పం అంతే చెప్తున్నారు కదా. మనది
అంటే సంకల్పం అంటే మీరు చెప్పే విధానం ఎలా ఉండాలంటే అసలు ముందు మీరు ఫీల్ అవ్వాలి కదా, దాన్ని ఇంట్రెస్ట్గా మీరు చెప్తే మాకు కూడా అది బాగా కనెక్ట్ అవుతుంది.
అవునా, అవును.
ఇష్టం వచ్చి ఇష్టం రాకుండా లేకపోతే కాస్త నిదానంగా, అంటే దేన్ని ఎలా ప్రజెంట్ చేయాలో అలా ప్రజెంట్ చేస్తే అది అందరికీ కనెక్ట్ అవుతుంది. అది మీరు చెప్పే విధానం చాలా బాగుంది, స్ట్రాంగ్గా చెప్తున్నారు, సూటిగా వెళ్ళి తగిలేటట్టుగా చెప్తున్నారు.
అది
చాలా బాగుంది. ఇంకొక పాయింట్ చెప్పింది ఏంటంటే, జ్ఞానం తీసుకోండి అంటే మాస్టర్స్ ఇప్పుడు రామ్తా అదే చెప్పారు కదా, జ్ఞానం ఎక్కువ తీసుకోమని. అందుకే వాళ్ళు కూర్చోబెట్టి జ్ఞానం మీద జ్ఞానం ఇస్తున్నారు.
అవును.
ఇవన్నీ ఎట్లా డైజెస్ట్ అవ్వాలా, అదే నాకు అర్థం కావట్లేదు. టైం లేదనేసి వరుస పెట్టి ఇచ్చేస్తున్నారే, మరి ఎట్లా దీన్ని ఇంత ఫాస్ట్గా తీసుకోవాలబ్బా అని ఆలోచిస్తా ఉన్నా. బాగుంది మొత్తానికైతే. అర్థమైనా అర్థం కాకపోయినా, ఎక్కినా ఎక్కకపోయినా వినడానికి హ్యాపీగా ఉంది. మీ ద్వారా వినడం అనేది ఇంకా బాగుంది. Thank you, thank you so much Jyothi గారు.
Thank you masters.
Jyothi master, మీరు ఇంగ్లీష్లో చదువుతారు కదా, దాని వెను వెంటనే వచ్చే వాక్యాలు తెలుగులో దాని ట్రాన్స్లేషన్ మాత్రమే.
అవునా సార్? నాకు ఇంగ్లీష్ మీనింగ్స్ కొన్ని తెలియవు సార్.
మీరు ఇంగ్లీష్లో చదివేది వెంటనే వచ్చే తెలుగులో వాక్యాలన్నీ దాని ట్రాన్స్లేషన్.
ఓకే.
నమస్తే జమీల మాస్టర్. నమస్తే మాస్టర్.
నమస్తే సుజాత గారు, చెప్పండి.
నమస్తే జ్యోతి. మేడం, నేను మార్నింగ్ అంటే నిన్నటి వీడియో మేడంది ఇదే రామ్తాది పెట్టుకుని వింటున్నా. అయితే నా మనసులో ఒక సంకల్పం వచ్చింది. అంటే వింటూ ఉంటే నా మనసులో ఒకటి వచ్చింది. అదొకసారి నేను చదివి వినిపిస్తా మేడం. నేను తీసుకునే ప్రతి శ్వాసలో నా ఆత్మజ్ఞానం పెంపొందించుకుంటూ నా బాడీ క్రిస్టల్ బాడీగా రూపుదిద్దుకుంటుంది. అందుకోసం కావలసిన సంతోషదాయకమైన పరిస్థితులన్నీ నా చుట్టూ ఏర్పడబడి ఉన్నాయి. తదాస్తు, ఇది ఇట్లే జరుగుగాక. ఇట్లొచ్చింది మేడం నాకు.
ఓకే ఓకే, సూపర్. బాగా కనెక్ట్ అయ్యి ఫీల్ అయ్యారు కాబట్టి మీకు అలా వచ్చింది. సూపర్ సూపర్.
అది ఇంకా నేను పని చేసుకుంటేనే వింటున్నా, సౌండ్ ఎక్కువ పెట్టుకొని. అసలు నిన్న నైట్ వినలేకపోయినా అని చెప్పేసి మార్నింగ్ వింటున్నా. అట్లయినా కూడా.
ఇట్లా ఇట్లా రావాలి అంతరాత్మ ప్రబోధాలంటే మీ లోపల నుంచి రావాలి. ఆ వచ్చినవి మీరు ఇలా కలెక్ట్ చేసి పెట్టుకోండి.
Okay madam.
Yes, super.
Thank you, thank you madam.
Thank you, thank you so much. అన్నీ ఇలా రాసి పెట్టుకొని కలెక్ట్ చేసి పెట్టుకోండి. అప్పుడప్పుడు మాకు దాన్ని రివీల్ చేస్తూ ఉండండి.
Okay madam.
और ये इंडिया के अंदर ये फेक करेंसी आती है और जावेद कनानी के पास मशीन्स, प्लेट्स और ओरिजिनल पेपर्स होते हैं करेंसी प्रिंट करने।
ఇంకెవరైనా చెప్తారా, లేదంటే ధ్యానంలో కూర్చుంటారా?
ఈ సంకల్పము, ఒక సంకల్పం పెట్టుకున్న తర్వాత దాన్ని వదిలేయాలండి, రెండో సంకల్పానికి వెళ్ళిపోవాలి. పుస్తకంలో చెప్తారు, మేడం చెప్తారు. సంకల్పం పెట్టుకోవడం చాలా easy, visualization is more important. Suppose మీరు ఒక విల్లాని కోరుకున్నారు అనుకోండి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలా? విల్లా గేటు, ఆ పెయింట్, వాల్స్కున్న పెయింట్, ఎన్ని మెట్లు లెక్క పెట్టాలా, దిగాల, ఫుట్పాత్ కూడా చూడాలి మీరు, పక్కన ఏ చెట్లు ఉన్నాయి, ఏ పూల కుండీలు ఉన్నాయి, ఏ రంగులు ఉన్నాయి, ఆ డోర్ బెల్ ఎక్కడ ఉంది, ఎలక్ట్రికల్ కనెక్షన్, అలా చూస్తే that is perfect visualization. అది చూస్తుంది కూడా అలా విజువలైజేషన్ అది అయిపోతుంది. Practical I done, it will be done. కానీ అదే ఎలా విజువలైజ్ చేయాలంటే ఈ పరిస్థితి మనకు వస్తుందా లేదా అని మనం చూసుకోవాలి. మనం సంకల్పం గ్యారె రామ్తాది చాలా ఈజియెస్ట్. మీ చేతికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది డిఫరెన్స్. ఆ డిఫరెన్స్ సింపుల్గా చెప్తాడు, సింపుల్ కూడా అయిపోతుంది ఇది. ఒక్కొక్క సంకల్పము లోపల ఉన్న అవును
అయితే ఈ జ్ఞానం మనం ఇప్పుడు తీసుకోవాలని తీసుకుంటున్నాం కానీ అంటే ఇది ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చారు, రామ్తా ఇచ్చారు. ఈ జ్ఞానం మనం ఇప్పుడు తీసుకున్నాం, అసలు ఏం చెప్పారు రామ్తా అని తీసుకుంటున్నాం.
అవును
కానీ ఇప్పుడు మనం సంకల్పాలు చేయాల్సింది విల్లాలు అవి కాదు. ఇప్పుడు ఈ కొద్ది సమయంలో మన సంకల్పం చేయాల్సింది మన ఆత్మశక్తి, మన ఆత్మస్థితి అద్భుతంగా వెళ్ళినట్టు, అద్భుతమైన జ్ఞానం అందుకున్నట్టు, మనం అద్భుతమైన స్థితిలో ఉన్నట్టు, ఒక దైవ స్థితిలో ఉన్నట్లు ఇట్లా ఇప్పుడు మనం సంకల్పాలు చేసుకొని విజువలైజేషన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇవన్నీ అవసరం లేదు, భౌతికమైన సంపదలు అంటే ఆ సమయానికి అవసరం.
అక్కర్లే
ఆ సమయానికి ఆయన ఇచ్చిన ఈ జ్ఞానం ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడు ఇవన్నీ అవసరం. ఇప్పుడు ఈ కొద్ది సమయంలో మనకు కావాల్సింది ఈ సంకల్పాలు. అందుకే దీన్ని షిఫ్ట్ చేసుకోవాలి. ఆయన ఏదైతే సంకల్పాలు ఇచ్చారో దాన్ని రీప్లేస్ చేసుకోవాలి మనం. మనం ఆత్మ జ్ఞానులుగా ఎదిగినట్టు, ఆధ్యాత్మికంగా అద్భుతంగా ఉన్నట్టు, కాంతిని స్వీకరిస్తున్నట్టు, హోల్డ్ చేస్తున్నట్టు, అంత స్ప్రెడ్ చేస్తున్నట్టు, అందరూ ఎన్లైట్ అయిపోయినట్టు, భూమి మీద మనం అంతా దివ్యలోకంలో ఉన్నట్లు, ఇవి ఇప్పుడు మనం విజువల్ చేసుకోవాల్సింది.
అవును మేడం.
ఇవి మనం పెట్టుకోవాల్సిన సంకల్పాలు ఒక ఆత్మ జ్ఞానులుగా.
అదే that's అదే విజువలైజేషన్ మనం చేయాల్సింది. అదే మనం చూడగలగాలి. అది ఊరికనే విజువలైజేషన్ చూస్తే కదా. ఇప్పుడు మీరు చెప్తున్న కాంతి వస్తుంది, కాంతిని చూడాలి మీరు. బంగారం అంటే బంగారం పిరమిడ్ చూసి మనసు బంగారం పిరమిడ్ కనబడాలి. ఇవన్నీ సేమ్ స్టెప్స్. ఆ స్టెప్ భౌతిక స్టెప్స్, ఆధ్యాత్మిక స్టెప్ రెండు.
సేమ్ దాన్ని తీసుకుందాం.
బట్ అదే తీసు
ఇప్పుడు రామ్తా చెప్పింది బాగుంది, కానీ దాన్ని మనం ఇలా షిఫ్ట్ చేసుకుందాం, రీప్లేస్ చేసుకుందాం.
అవును.
దీంట్లోకి రీప్లేస్ చేసుకొని ఇప్పుడు అందరికీ థర్డ్ I ఇప్పుడు ఓపెన్ అవ్వలేదు కదా. కొంతమంది ఏంటంటే మీ ఊహాశక్తి, మీ యొక్క మనోనేత్రంతో దర్శించుకోండి, ఊహించుకొని దర్శించుకోండి, అంటే విజువలైజేషన్. లేదు దివే మనకి థర్డ్ I ఉన్న వాళ్ళు హ్యాపీగా థర్డ్ ఐలో చూసుకోవచ్చు, లేదు అది అంతకు మించి ఉన్న వాళ్ళు దాన్ని ఫీల్ అవ్వచ్చు, దాన్ని అనుభూతి చెందొచ్చు. మన ఫోర్త్ I, fifth I వీటి ద్వారా ఇంకా అనుభూతి చెంది ఇంకా ఆ ఫీలింగ్ ఎప్పుడైతే అవుతుందో అది అద్భుతంగా ఇంకా మేనిఫెస్ట్ అవుతుంది. కాబట్టి ఏ స్టెప్స్లో ఉన్నా సరే దానికి తగిన ఆ నేత్రంతో మీరు అలా ఫీల్ అవ్వడమా, లేకపోతే ఊహించుకోవడమా, లేకపోతే దర్శించుకోవడమా. ఇప్పుడు ఎలా ఉండాలి సిచ్యువేషన్ అంటే కంప్లీట్గా ఈ భూమి, ఈ భూలోకం ఎలా ఉంది, మన స్థితి ఎలా ఉంది, మనం ఏం ఏ వర్క్ చేయడానికి, ఏ వర్క్ చేస్తున్నాం మనము, ఇవన్నీ కూడా మనం కంప్లీట్గా ఫీల్ అయిపోయి దాన్ని అలా మనం విజువల్ చేసుకుంటూ అలా మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటే అప్పుడు మన స్థితి పెరుగుతుంది, మన ద్వారా జరిగే వర్క్లు కూడా అద్భుతంగా జరుగుతాయి. అట్లా పెట్టుకోవచ్చు.
రామ్తా గారు అది కూడా చెప్పారు కదా మేడం, ఎవరి స్థితిని బట్టి వారు లక్ష్యాలను ఎంచుకోవాలి, ఎవరి స్థితిని బట్టి వారు సంకల్పాలను ఎంచుకోవాలి అంటే అంతే కదా మేడం.
అంతే.
అట్లా
ఇప్పుడు నిన్న దాంట్లో కూడా చెప్పారు చూడండి, ఇప్పుడు ఒక పేదవాడు 1,00,000 రూపాయలు అంటే అబ్బా అని 1,00,000 రూపాయల సంకల్పం పెట్టుకుంటాడు. అదే అంతకు మించి ఉన్నవాడికి 1,00,000 రూపాయలు తక్కువ, కోటి రూపాయలకి పెట్టుకుంటాడు.
తక్కువ. అవును. అవును.
ఇంకా అంతకు మించి ఉన్నవాడు 100 కోట్లు. అంటే వాళ్ళ స్థితిని బట్టి ఏదైనా సరే. ఇప్పుడు మనలో కూడా ఇప్పుడు ఈ గ్రూప్లో అందరం కలిసి ఉన్నాం కూడా, ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క ఫ్రీక్వెన్సీలో ఉంటారు, ఒక్కొక్క డైమెన్షన్కి కనెక్ట్ అయి ఉంటారు.
అంతే.
ఎవరి లెవెల్కి తగినట్టు వాళ్ళు వాళ్ళకి తగినట్టుగా సంకల్పాలు చేసుకోవడం, విజువల్ చేసుకోవటం, మేనిఫెస్ట్ చేసుకోవడం, ఇట్లా చేసుకున్నందువల్ల ఏంటంటే అందరి స్థితి కూడా అద్భుతంగా, ఎలాగో గ్రూప్ కాన్షియస్ కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి అందరం కూడా ఈక్వల్ స్టేజ్లోనే ఉంటాం.
అదే మీరు ఇప్పుడు చెప్పింది అదే అంటున్నా మేడం.
కాబట్టి ఇప్పుడు మన
మీరు ఇప్పుడు చెప్పారు కదా మనము ఇట్లాంటి సంకల్పాలు పెట్టుకోవాలి అని. అరే మీరు ఇందాక శాంతిని విజువలైజేషన్, శాంతిని అందరికి స్ప్రెడ్ చేయడము అట్లాంటివన్నీ, అంటే ఎవరికి తగినట్టు వాళ్ళ సంకల్పాలన్నీ పెట్టుకుంటారు అనేది
అంతే, ఇప్పుడు అవసరం లేదు ఇంక మనకి ఏవి కావాలా.
బెస్ట్.
కూడా అతను చెప్పారు. అంటే ఎప్పటికైనా పనిచేస్తుంది అది.
ఇప్పుడు ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాం అంటే ఏమనుకున్నా అయిపోద్ది. మనం ఏదైనా కూడా కొంచెం దాని మీద దృష్టి పెడితే అయిపోద్ది.
అవును.
కానీ ఆ దృష్టి ఎలా ఉండాలి?
ఉమ్.
ఇప్పుడు సపోజ్ నేనైనా సరే అనుకుంటే ఒక రాజభోగం అనుభవించవచ్చు, కానీ ఇప్పుడు అది కాదు కదా. మనం ఎందుకు ఈ క్షణంలో ఇప్పుడు ఆ బరువులన్నీ అవసరం లేదు. ఇప్పుడు మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటి? మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఆత్మజ్ఞానం తీసుకోవాలి, ఎంత వీలైతే అంత తీసుకోవాలి. దీన్ని మనం కంప్లీట్గా మనలో దాన్ని స్ప్రెడ్ చేసుకొని అందరికీ దాన్ని పంచాలి.
పంచుకోవాలి,
అందరూ ఎదగాలి, మనము ఎదగాలి, ఈ భూమి ఎదగాలి, ఇలా ఉండాలన్నమాట.
పంచాలి. అవునవును, అదే అంటున్నాము.
ఎస్,
అదే రామ్తా కూడా అదే, అంటే ఎవరి స్థితి తగ్గట్టు వాళ్ళు ఎంచుకోవాలని చెప్తున్నారు కదా.
అంతే అంతే. కాకపోతే రామ్తా విజ్డమ్ తీసుకోవాలి, కానీ ఆయన ఏంటంటే ఎక్కువగా భోగం గురించి ఎక్కువగా మీరు ఫిజికల్గా కూడా హ్యాపీగా అన్ని విధాలా మీరు ఆనందంగా ఉండొచ్చు, మంచి భోగంగా అనుభవించవచ్చు అంటారు.
ఆ.
పత్రిసారి కూడా అదే చెప్తారు, మనది రాజయోగం అంటారు. మన ఏం సన్యాసులం కాదు, లేకపోతే మనది ఎంత రాజయోగమే అని చెప్తారు ఆయన కూడా. ఉండొచ్చు. అందుకే కదా మనకి సదానంద యోగి గారు కూడా ఏం చెప్పారు? అన్నములు ఆరగించినను, అంబర భూషణాదులను ధరించినను, కన్యతోటి గూడినను, కన్న తనూజను ముద్దు చేసినను, సకల బంధ జనులాప్త జనులను దరిజేర్చి నటించినను ఏ యూనము లేదు బ్రహ్మవేత్తలకు. అంటే మనం ఎన్ని ఆభరణాలు వేసుకుని ఎన్ని చేసుకున్నా కూడా మన లోపల లోపల యోగి తత్వం ఉండాలి.
ఆ స్థితికి వచ్చినప్పుడు మనం ఎంత రాజభోగాలు అనుభవించినా దానివల్ల మనకి ఎటువంటి కొంచెం కూడా డిస్టర్బింగ్ అనేది ఉండదు ఆ స్థితికి వచ్చినప్పుడు. లేదనుకో ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుంది, కొంచెం గర్వం, అహము, ఆహా నేను అందంగా ఉన్నాను, నేను డబ్బు ఉంది నాకు, అవి వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, బాగుంది. ఓకే మాస్టర్స్, అయితే కాసేపు ధ్యానం చేసుకుందామా?
ఓకే. Okay madam.
Okay, అందరూ ప్రశాంతంగా కూర్చోండి. కాసేపు పౌర్ణమి ఎనర్జీస్ తీసుకుందాం. నేను నిన్నటి నుంచి ఎక్కువ మౌన స్థితిలో ఉండిపోవాలనిపించేస్తా ఉంది. అందుకే నేను మార్నింగ్ కూడా జాయిన్ అయ్యాను, కానీ ఎందుకో చెప్పాలనిపించలే, సైలెంట్గా కూర్చునేసాను. ఇప్పుడు కూడా కాసేపు ప్రశాంతంగా కూర్చుందాం, పౌర్ణమి ఎనర్జీస్ తీసుకుందాం. చాలా అద్భుతంగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఎంత వీలైతే అంత. అందుకే నేను ఎక్కువ చెప్తూ ఉంటాను, ఫీల్ అవ్వండి ఎక్కువగా మీ భావనలు, ఆ ప్రకంపనలు ఎంత మీరు అద్భుతంగా మీరు వాటిని ప్రదర్శించగలిగితే అవి ఆత్మస్థితిలో అంతగా మనం వాటిని మనం యాంకర్ చేసుకోవచ్చు, స్ప్రెడ్ చేయొచ్చు.
మార్నింగ్ ధ్యానంలో అందరూ మ్యూట్ చేసుకుంటే బాగుంటుంది మాస్టర్. పొద్దున డిస్టర్బెన్స్ ఉంది, అందువల్ల మీరు గమ్ముండిపోయారు.
నాకు అది కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకో అవసరం లేదనిపించి సైలెంట్లోకి వెళ్ళిపోయినా. కొంచెం అది కూడా డిస్టర్బింగ్ అనిపించింది, కాస్త ఎమోషన్ ఎక్కువే, అంటే ఒక కోపంలాగా వచ్చేసింది. నాకు ఎప్పుడు అంత అనిపించదు, కానీ ఎందుకో చాలా వచ్చింది, అందుకే సైలెంట్గా కూర్చునేసాను.
డిస్టర్బ్ అయ్యారు.
ఎందుకంటే మనం చెప్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం, మరి ఎంతవరకు తీసుకుంటున్నారు, దీన్ని ఎంతవరకు పాటిస్తున్నారు అది అనేది నాకు కొంచెం అక్కడ చాలా కొంచెం డిస్టర్బింగ్ అనిపించింది. అందుకని నేను కాస్త సైలెంట్లోకి వెళ్ళిపోయాను, తర్వాత కట్ చేసాను. ఓకే, ప్రశాంతంగా కూర్చోండి, నేర్చుకోండి, నేర్చుకోండి. మనం వినడం కాదు కదా, విన్నదంతా ఆచరణలో పెట్టాలి. మనం ఆచార్యుడు అంటే ఎలా ఉండాలి? ఫస్ట్ మనం ఆ జ్ఞానాన్ని ఫస్ట్ ఆ భిక్ష తీసుకోవాలంటారు. గురువు దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని భిక్ష తీసుకొని దాన్ని మనం ఆచరణలో పెట్టి దీన్ని మళ్ళీ మన యొక్క మన వెనక ఉన్న వాళ్ళకి దీన్ని అందించాలి. అది ఒక ఆచార్యుడు, ఒక బోధకుడు, ఒక గురువు యొక్క లక్షణం. మరి ఇప్పుడు మనం అదే కదా ట్రైనింగ్ అవుతున్నాం ఇక్కడ. మనం ఇక్కడ గురువుగా, ఆచార్యుడిగా, ఒక బోధకుడిగా రాబోయే నాలుగో మానవ జాతికి మనం ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికే, వాళ్ళందరికీ ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికి ఇక్కడ ట్రైనింగ్ అవుతున్నాం. మరి ఏం ట్రైనింగ్ అవుతున్నాం మనం?
ప్రతి పాయింట్ని పట్టుకున్నప్పుడు ఆ పాయింట్ని ఆచరణలో పెట్టాలి, అనుభవ జ్ఞానంగా తీసుకోవాలి. అవన్నీ అది గమనించుకోవాలి ప్రతి ఒక్కరూ. ఊరికే ఏదో కూర్చునేసాము, మన లోకంలో మనం ఉన్నాము, ఏ వచ్చేది వస్తుంది పోతే పోయిందంటే మనం ఎలా గురువులు అవుతాం? ఇక్కడ బాధ గురువులు బోధ గురువులు అని ఇద్దరుంటారు. మనం బాధ గురువులుగా ఉండాలా, బోధ గురువులుగా ఉండాలా? ఇది ఆలోచించుకోవాలి ఫస్ట్. మన సమయం చాలా విలువైంది కదా. 2 గంటల సేపు మనం బ్రహ్మముహూర్త సమయంలో ధ్యానంలో కూర్చున్నామంటే ఎందుకు కూర్చున్నట్టు? దాని నుంచి మనం ఏమి నేర్చుకుంటున్నాం? ఇది ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇక్కడ సెల్ఫ్ అవసరం లేదు. అంటే ఇప్పుడు మనకి మనం ఒక వర్క్ మీద ఇవన్నీ చేస్తున్నాం, అందులో మనకు కూడా రావాల్సినవి వస్తాయి. కానీ కొంచెం ఆలోచించుకోండి. ఫిజికల్ వేరు, స్పిరిచువల్ వేరు. రెండింటిని ఒక్కటిగా చేసేసేయకూడదు. ఆ లైఫ్ అది, ఈ లైఫ్ ఇది. ఓకే మాస్టర్స్, కూర్చోండి ప్రశాంతంగా. అందరూ మీ మీ స్థిర సుఖాసనాలు కూర్చొని మీకు ఇంక ఏ వర్క్ లేదు హ్యాపీగా అనుకుంటే పడుకునేసేయండి హ్యాపీగా. ఇలాగే ధ్యానం చేసుకుంటూ పడుకునేసేసారంటే చాలా అద్భుతంగా ఇంకా ఇంకా మీ యొక్క ఆత్మస్థితి అనేది అలా ఇంకా ఎదుగుతూ మీరు ఎంతో జ్ఞానం కూడా తీసుకోవచ్చు. పాసిబుల్ ఉన్న వాళ్ళంతా ప్రశాంతంగా కూర్చునేసి కాస్త వాటర్ అవి కావాలంటే తీసుకోండి. ఎందుకంటే ఈ పౌర్ణమి ఎనర్జీస్ చాలా హెవీగా వస్తున్నాయి. ఈ ధ్యానం జ్ఞానం అనేది ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్. ఎంత వీలైతే అంత తీసుకుందాం, ఎంత వీలైతే అంత స్ప్రెడ్ చేస్తూ ఉందాం. మనం ఎదుగుతాం, మనతో పాటు మిగతా వాళ్ళకు కూడా కాస్తైనా అందుతుంది. వాళ్ళు ధ్యానం చేసినా చేయకపోయినా మనం ఏదైతే స్ప్రెడ్ చేస్తున్నామో అది దానివల్ల కాస్తైనా వాళ్ళల్లో ఒక కదలిక అనేది వస్తుంది, ఒక ఆలోచన అనేది మొదలవుతుంది. ప్రశాంతంగా కూర్చొని ఎప్పుడు మీతో మీరు కనెక్టెడ్గా ఉండండి, ఎరుకతో ఉండండి. నేను ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, నా నడవడిక ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలా ఉంది, నేను చెప్తున్నది నేను ఆచరిస్తున్నానా, చెప్పేదే చేయాలి, చేసేదే చెప్పాలి. మనసా వాచ కర్మేణ ఎప్పుడు కూడా మనం కనెక్టెడ్గా ఉండాలి.
అందుకే మనం ధ్యానంలో ప్రతిసారి చెప్తాం, శరీరం, మనస్సు, బుద్ధి అనేది ఏకం చేసి ఆత్మతో అనుసంధానం చేయాలి. అట్లా కాకుండా శరీరం పాటికి శరీరం పాటికి శరీరం వర్క్ చేస్తుంటే మనసు ఎటు వెళ్ళిపోద్ది, బుద్ధి పాటికి బుద్ధి ఉంటుంది, ఆత్మ అక్కడే ఉంటుంది. ఇట్లా కనెక్షన్ అనేది లేకపోతే మనం ఎంత ధ్యానం చేసినా జ్ఞానం తీసుకున్నా ఉపయోగం ఉండదు. అన్నిటికీ ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. కంప్లీట్గా మిమ్మల్ని మీరు పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటూ పూర్తి రిలాక్స్ అయిపోండి. ఎటువంటి భౌతికపరమైన ఆలోచనలు కానీ విషయాలు కానీ అన్నింటినీ పక్కన ఉంచేయండి. కంప్లీట్ జీరో మైండ్తో ఉండండి. మనకిప్పుడు పౌర్ణమి ఎనర్జీస్ అనేది ఈరోజు రేపు మనకి చాలా అద్భుతంగా వస్తూ ఉన్నాయి. ఎంత వీలైతే అంత మనం తీసుకుంటూ స్ప్రెడ్ చేస్తూ ఉందాం. కంప్లీట్గా బాహ్య స్థితి నుంచి మనం అంతర్స్థితికి వెళ్ళాలంటే మన సహజ శ్వాస ప్రక్రియను గమనించాలి. Be with your breath. ముక్కు అనే పిరమిడ్ను తదేకంగా గమనిస్తూ ఉండండి. ముక్కులోకి వెళ్ళే గాలి, ముక్కు నుంచి బయటకు వచ్చే గాలి.
శ్వాస తీసుకున్నప్పుడు పొట్ట ముందుకు రావాలి. శ్వాస విడిచిపెట్టినప్పుడు పొట్ట లోపలికి వెళ్ళాలి. మీరు ఉద్దేశపూర్వకంగా శ్వాసను పీల్చడం వదలడం చేయకూడదు. కేవలం సహజంగా జరుగుతున్న దాన్ని జస్ట్ అబ్జర్వ్, గమనించండి. మీరెంత జీరో మైండ్తో ఉంటే మీ బ్రహ్మరంధ్రం అనేది ఓపెన్ అవుతుంది. విశ్వశక్తి అద్భుతమైన దివ్య కాంతులు ఈ మకర రాశి యొక్క పౌర్ణమి ఎనర్జీస్. మకర రాశి అంటేనే కాంతి. మనం సంపూర్ణమైన కాంతిలోకి ప్రవేశించిన సమయం. ఈ సమయంలో మనం అద్భుతమైన దివ్య కాంతులను మన లోపలికి స్వీకరించాలి. ఇది కేవలం మనం చేసే ఈ పని మన స్వీయ ఎదుగుదల కోసమే కాదు, మన ద్వారా ఎంతో వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది. సంపూర్ణమైన విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో, ఎరుకతో, గౌరవ మర్యాదలతో మనం ఈ అద్భుతమైన అత్యున్నతమైన శ్వాస మీద ధ్యాస ధ్యాన జ్ఞాన యజ్ఞంలో స్థితమవుదాం. ఇప్పటి వరకు మనం ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని తీసుకున్నాం. ఇప్పుడు మనం ధ్యాన సాధనలు పూర్తిగా స్థితమవుతాం.